అందరికీ నమస్కారాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద ఓట్ల గండం అయితే ఉంది. అది ఎస్సీ సామాజిక వర్గం నుంచి అంటే మీరు నమ్మగలరా? ఎందుకంటే 2014లో 2019లో ఎన్నికలు జరిగినప్పుడు దాదాపు 65% శాతం ఎస్సీ సామాజిక వర్గం వైసీపీకి ఓటు వేయడం జరిగింది. ఇదంతా మనకు అందరికీ ఆల్రెడీ రికార్డ్స్లో ఉన్న విషయమే. సో ఇప్పుడు ఈ ఓట్లు వైసీపీ నుంచి దూరం అవుతున్నాయా ఈ 65% అంటే నిజమనే చెప్పాలి. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గంలో కూడా ఒక చైతన్యం, అవేర్నెస్ రావడం అయితే జరిగింది. ఎందుకంటే నవరత్నాలు మినహా, నవరత్నాలు అనేటివి అక్రాస్ ఆల్ వర్గాలకు, అందరి యొక్క సామాజిక వర్గాలకు కామన్గా వచ్చేటటువంటి ఒక లబ్ధి పథకాలు. సో ఇవి కాకుండా 65% ఓట్ బ్యాంకింగ్, దాదాపు ఇంత పెద్ద ఓట్ బ్యాంకింగ్ ఉన్నటువంటి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి, అంతేకాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా చెప్పాలంటే ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళు దాదాపు యావరేజ్గా తీసుకుంటే ఒక 33,000 నుంచి 40,000 ఓట్లు వాళ్ళైతే ఉన్నారు. సో అంటే నా ఉద్దేశం ఒక నియోజకవర్గంలో 20,000 ఉండొచ్చు, ఇంకొక నియోజకవర్గంలో 30,000 ఉండొచ్చు, ఒక నియోజకవర్గంలో 60,000 కూడా ఉండొచ్చు. బట్ యావరేజ్గా సగటున చూసుకుంటే ఒక 30-35 వేల ఓటు ఇదైతే ఒక నియోజకవర్గంకి ఉంది. 175 నియోజకవర్గాలు కూడా చెప్తున్నాను. అంటే ఎంత శక్తివంతమైనటువంటి ఓట్ బ్యాంక్ ఇది. సో ఇది నిజంగా ఒక నిర్ణయం తీసుకుంటే, అంటే ఈ సామాజిక వర్గం నిజంగానే ఒక నిర్ణయం తీసుకోగలిగితే, సో దాదాపు ఎంత చేంజెస్ చేయొచ్చు అంటే ఆ శక్తి ఎస్సీ సామాజిక వర్గానికి ఉంది. ఇంకొక విషయం ఏరా అంటే, గత 10 సంవత్సరాల్లో మన యొక్క రాష్ట్రం అనేది దాదాపు ఒక 10 సంవత్సరాలు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందంటే మీరు నిజంగా అబ్జర్వ్ చేస్తే ఎవరైనా చెప్పగలరు. ఒక బీహార్ లాగా, ఒక జార్ఖండ్ లాగా, ఒక వెనుకబడిన రాష్ట్రం లాగా మన ఒక ఆంధ్రప్రదేశ్ అనేది వెళ్ళిపోయిందనేది ఎటువంటి సందేహం లేదు. ఈ ఈ ఇంకొక విషయం మనం చెప్పదలుచుకుంది ఎలా అంటే, గత 16 నియోజకవర్గాల్లో పోయిన సంవత్సరం, పోయిన ఎన్నికల్లో కావచ్చు, అంతకుముందు ఎన్నికల్లో కావచ్చు, ఈ ఎస్సీ సామాజిక వర్గం అనేది టీడీపీకి అంత అనుకూలంగా అయితే లేదు. చెప్పాలంటే ఎటు ఏ ఎస్సీ సామాజిక వర్గంలో కూడా గెలిచినా గెలవలేదు అని చెప్పడంలో నిజంగా ఇది ఒక ఆశ్చర్యమే. తెలుసో లేదో అందరికీ. ఎస్సీ సామాజిక వర్గంలో నిలబడినటువంటి కాన్స్టిట్యూషన్స్లో చాలా వరకు వైసీపీకి అనుకూలంగా విజయాలు వచ్చాయి పాత రికార్డ్స్ చూస్తే. కానీ ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది ఈ విషయం అంటే, ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గంలో ఒక చైతన్యం అనేది వస్తోంది, రావాలి కూడా. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎస్సీ సమాజ సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా భవిష్యత్తు కోసం, భావి తరాల కోసం, మన వారి వారి యొక్క రాబోయేటటువంటి పిల్లల కోసం వాళ్ళు ఒక చైతన్యంతో ఒక విదేశీ విద్యని అభ్యసించి మంచి స్థానాల్లో ఉండాలన్నా, ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి ఉపాధిలో ఉండాలన్నా కూడా ఇప్పుడు వాళ్ళు ఆలోచించి ఓటు వేయాల్సిన సమయం అనేది దగ్గరకు వచ్చింది. రాబోయేటటువంటి ఎన్నికల్లో కేవలం ఏదో ఒక నవరత్నాల పేరుతో ఒక 15,000 ఇవ్వడం, లేదంటే ఒక 20,000 ఇవ్వడము, లేదంటే ఒక దాన్ని ఏమంటారు ఇంకేదైనా చేయడమో కాకుండా మీకు ఉపాధి కల్పన దిశగా ఒక నిర్మాణాత్మకమైనటువంటి మెట్లు వేసే దిశగా పోవాల్సినటువంటి అవసరం, భవిష్యత్తు గురించి ఆలోచించాల్సినంత అవసరం రావాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మీ కాళ్ళ మీద నిలబడి, మీరు సొంతంగా ఉపాధి చేసుకుంటూ అభివృద్ధిలోకి, కుటుంబం అభివృద్ధికి రావాలి అంటే ఏం చేయాలి? ఎందుకంటే ఇంతకు ముందంతా వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా, వైసీపీకి ముందు వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇంకో ప్రభుత్వం కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణాత్మకమైన దిశగా వెళ్ళాలి, వెళ్తున్నాయి కూడా చెప్పాలి, వెళ్ళేటివి కూడా. ఎందుకంటే ఒక ఎస్సీ కార్పొరేషన్స్ కావచ్చు, అంబేద్కర్ స్టడీ సర్కిల్ కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, ఇట్లాంటి కొన్ని స్పెసిఫిక్ ఇవన్నీ కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి అందజేసి వాళ్ళ యొక్క కుటుంబాలను విదేశీ విద్యలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానాల్లో తీసుకెళ్ళేదానికి టీటీపీ ప్రభుత్వం కావచ్చు, ఇతర ప్రభుత్వాలు కావచ్చు, చాలా వరకు పనిచేస్తాయి. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుంచి ఇవన్నీ తీసేసి కేవలం నవరత్నాలు అనే పేరుతో ఈ సామాజిక వర్గానికి చాలా అన్యాయం జరుగుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ పథకాల్లో అందరికి వచ్చే లబ్ధిదారులే. దాంట్లో ఎస్సీకి సంబంధించినటువంటి ఎంత, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంత ఎంత వరకు నిధులు ఇస్తున్నారో అవి మాత్రమే మనకు ప్రకటిస్తున్నారు తప్ప ప్రత్యేకంగా ఈ సామాజిక వర్గానికి ఏం చేస్తారనే దానికి ఎటువంటి ఆన్సర్ లేదు. పైపెచ్చు ఎన్నో ఘటనలు నేను చెప్పాల్సిన పని లేదు. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క కిరణ్ కావచ్చు, ఇంకా డాక్టర్ ఆయనకు చేసినటువంటి గుండు గీయించి ఆయన్ని ఒక హత్య కారణంగా అవడం కావచ్చు, కిరణ్ హత్య కారణం కావచ్చు, ఇంకా చాలా వరకు మన రాష్ట్రంలో ఎన్నో వికృతమైన ఘటనలు ఎస్సీ సామాజిక వర్గం మీద జరిగింది. దానికి రాజేష్ మహాసేన అనే వ్యక్తి కూడా కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు కూడా. ఆ విషయం మీకు కూడా అందరికీ కూడా తెలుసు. సో ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఈ సామాజిక వర్గం ప్రజలు, ఈ సామాజిక వర్గ యొక్క వర్గము ఇప్పుడు చైతన్యంతో ఆలోచించి, చైతన్యంతో విశ్లేషణ చేసి మన భవిష్యత్తుకు, భావితరాలకు, వారి యొక్క పిల్లలకు కావచ్చు, వారి యొక్క ఉన్నతమైన స్థానాలకు కావచ్చు, విదేశీ విద్యకు కావచ్చు, మంచి మంచి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి చదువులకి <clears throat> encouragement చేసేటటువంటి దిశగా వాళ్ళు ఆలోచించి ఓట్లు వేయాలనేది ఇదొక ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ సామాజిక వర్గం అందరూ కూడా, ఎస్సీ సామాజిక వర్గం అందరూ కూడా ఆలోచించి, విశ్లేషించి ఈసారి తప్పకుండా టీడీపీ ప్రభుత్వానికి, కూటమికి ఓటేయాలనేసి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నమస్కారం.